నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా bellampalli ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ టిఎస్ ప్రవీణ్ కుమార్ పై కళాశాల మత ప్రచారం, ఔట్ సోర్సింగ్ ఉద్యోగులతో వెట్టి చాకిరీ చేయిస్తున్నారనే ఆరోపణలపై ఉన్నత విద్యాశాఖ కమిషనర్ ఆదేశాల మేరకు మంచిర్యాల ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ చక్రపాణి సోమవారం కళాశాలలో విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా చక్రపాణి మాట్లాడుతూ bellampalli ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్పై వచ్చిన ఆరోపణలపై విద్యాశాఖ కమిషనర్ ఆదేశాల మేరకు కళాశాల విద్యార్థులు, పర్మనెంట్ కాంట్రాక్ట్ అధ్యాపక సిబ్బంది, అవుట్సోర్సింగ్ సిబ్బంది అందరినీ విచారించడం జరిగింది. అదేవిధంగా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ వివరణ సైతం తీసుకొని సమగ్ర విచారణను విద్యాశాఖ కమిషనర్కు అందజేయడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు.
ప్రతి ఒక్కరు ఇంకొకటి సార్ మేము గెస్ట్ అయినా కాంట్రాక్ట్. కళాశాల విద్యాశాఖ కమిషనర్ గారి ఆదేశానుసారము ప్రభుత్వ డిగ్రీ కళాశాల bellampalli కళాశాలలో జరుగుతున్నటువంటి విషయాలపైన ప్రాథమిక విచారణ నిమిత్తము నన్ను నియమించడం జరిగింది. ప్రాథమిక విచారణ నిమిత్తము కళాశాలలో జరిగినటువంటి విషయాలపైన సమగ్రమైనటువంటి నివేదిక కమిషనర్ గారికి నేను అందజేయడం జరుగుతుంది. ఈరోజు కళాశాలలో ప్రతి ఒక్కరిని కూడా కళాశాలలో పనిచేస్తున్నటువంటి lecturers, regular lecturers, contract lecturers, guest lecturers, అదేవిధంగా బోధనేతర సిబ్బంది మరియు పొరుగు సేవలు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరినీ కూడా విచారణకు విచారణ చేపట్టి వారి యొక్క అభిప్రాయాలను తీసుకోవడం జరిగింది. ఈ అభిప్రాయాలను ఏ విధంగానైతే వాళ్ళు ఇచ్చారో అదే అభిప్రాయాలను నేను ఖచ్చితంగా కమిషనర్ వారి యొక్క దృష్టికి తీసుకెళ్తాను. అదేవిధంగా ప్రిన్సిపాల్ గారి దగ్గర కూడా వారి యొక్క విషయం, వారి యొక్క సమాచారం ఏదైతే ఉందో అది కూడా తెలుసుకొని వీటిని యథావిధంగా నేను కమిషనర్ గారికి అందజేయడం అనేది జరుగుతుంది.